హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of onpassive. Founders, ఈ యొక్క వీడియోలో అసలు రియాలిటీలో మనం దేన్ని ఇన్కమ్ అనుకోవాలి, అంటే ఏది వచ్చిన తర్వాత మనకి ఇన్కమ్ అనుకోవాలి, అసలు ఎంత ఇన్కమ్ వస్తుంది అనుకోవాలి, ఇవన్నీ చాలా రకాల డౌట్స్ అనేవి ప్రతి ఒక్క ఫౌండర్కి ఉంటుందండి. అంటే మేము సింగిల్ ఫౌండర్స్ అండి, కంపెనీ మాకు ఏ రకంగా ఇన్కమ్ ఇస్తుందండి, అలాగే మాకు టీం ఉందండి, కంపెనీ మాకు ఏ రకంగా ఇన్కమ్ ఇస్తుందండి, మనకు నెల నెల ఇన్కమ్ ఏ రకంగా వస్తుందండి, అసలు మనకు సేల్స్ బట్టి వస్తుందా లేకపోతే కంపెనీయే మనకు డబ్బులు ఇస్తుందా, ఇటువంటి డౌట్స్ అనేవి ఉంటాయి. క్యాజువల్గా ఇదంతా కామనే. కాబట్టి ఇటువంటి డౌట్స్ ఎవరికైతే ఉన్నాయో అటువంటి డౌట్స్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ onpassive ఇన్కమ్ అని కానీ లేకపోతే క్రోమ్ బ్రౌజర్లో ఇన్కమ్ అని కానీ సెర్చ్ చేస్తున్నాం. ఎక్కడ ఏదేదో నెంబర్లు వస్తే మనం వాటిని చూసి ఆనందపడతాం. కానీ రియాలిటీ ఏంటంటే ఏదైనా సరే సేల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? కాబట్టి నేను ఒక వాయిస్ విన్నానండి. ఆ వాయిస్ వినగా నేను భయపడ్డాను యాక్చువల్లీ. అలాగే చాలాసేపు నవ్వు కూడా ఆపుకోలేకపోయాను. నేను నాకు మాత్రమే వాట్సాప్లో వచ్చిందేమో అనుకున్నాను, కాదు చాలా యూట్యూబ్స్లో కూడా ఆ వాయిస్ అని పెట్టడం జరిగింది. కాబట్టి ఆ వీడియో ఆల్రెడీ చాలామందికి వెళ్ళింది. ఆ వాయిస్ ఒక కొత్త యూట్యూబర్ ఛానల్లో కూడా నేను చూసాను, 2-3 యూట్యూబ్ ఛానల్లో దాదాపు ఒక 10 నుంచి 15 వేల మంది దాకా వాయిస్ అందరూ చూశారు. కాబట్టి ఈ వాయిస్లో ఆయన ఏం చెప్పారు, అది ఎంత సరదాగా ఉంది అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అటువంటి వాయిస్ విన్న తర్వాత ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవడం, కొంతమంది నమ్మడం కూడా జరుగుద్ది. ఓకేనా? కాబట్టి రియాలిటీ మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఖచ్చితంగా ఓపికగా వినండి, మీకు క్లారిటీ వస్తుంది. అసలు onpassive అమౌంట్ అనేది దేని మీద డిపెండ్ అయ్యి వస్తుంది అనేది మీకు ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఆ వాయిస్ ఎవరైతే పాపం తెలిసి తెలియక చేశారో వాళ్ళు కూడా వస్తుందన్నమాట. ఓకేనండి? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా క్రిస్ జాన్సన్ సార్ నేను ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది ఎఫ్బీలో. మనం కొన్ని అడుగులు వెనక్కి వేయటం అంటే తప్పనిసరిగా మనం అక్కడ ఓడిపోయానే అర్థం కాదు, కానీ కొన్నిసార్లు దేవుడు మిమ్మల్ని గొప్ప ప్రయోజనాల కోసం సిద్ధం చేస్తున్నాడని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనండి? ఇక్కడ మనకి క్లారిటీగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలామంది మనకన్నా ముందుకు వెళ్ళిపోతున్నారు, మనకన్నా మంచిగా సంపాదిస్తున్నారు, మనకన్నా మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పి మనం బాధపడుతూ కొన్నాళ్ళు వెనకాల ఉంటాం. అంటే వాళ్ళకన్నా కొద్దిగా తక్కువ స్థాయిలో అయితే మనం ఉండడం జరుగుతుంది. అయినా సరే మన దేవుడికి తెలుసు మనం కష్టపడే వ్యక్తులు, మనల్ని సక్సెస్ చేయాలని దేవుడికి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి మన కూడా సక్సెస్ కోసం ఆయన సిద్ధం చేస్తాడు అన్నట్టుగా మన క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. నాకు నచ్చింది కాబట్టి నేను ఈ పోస్ట్ మీకు ముందుగా చెప్పా. ఓకేనా? కాబట్టి ఆ వాయిస్ ఏంటి అనేది మనం ఈజీగా రెండు ముక్కల్లో చెప్పేసి మిగతా టాపిక్లకు కూడా వెళ్ళిపోదామండి. ఏంటంటే ఒక ఆయన వేరే ఆయనతో మాట్లాడినప్పుడు ఆయనకి తెలిసి చేశారో తెలియక చేశారో తెలియదు, కానీ వాయిస్ రికార్డ్ అయితే అయింది. రికార్డ్ అయితే ఊరుకోరు కండి, ఇలాంటి వెరైటీ వెరైటీ మాటలు వచ్చినప్పుడు గ్రూపులో షేర్ చేస్తారు. ఆ గ్రూపులో షేర్ చేస్తే మిగతా వాళ్ళు ఆగరు కదా, యూట్యూబ్లో పెట్టేసుకుంటారు. ఇది జరిగిన స్టోరీ మాట. ఆయన దాంట్లో చెప్పిందంతా మనం చెప్తే ల్యాగ్ అవుతుంది కాబట్టి షార్ట్కట్లో చెప్తాను. ఏంటంటే ప్రతి ఒక్క ఫౌండర్కి తక్కువలో తక్కువ కంపెనీ స్టార్ట్ అయిన కానించి $50,000 వస్తాయంటండి.
మీరు విన్నారండి సరిగ్గా, 50,000 డాలర్లు అంట. 50,000 డాలర్లు అంటే డాలర్ ప్రైజు 83 నుంచి 84 రూపాయలు ఫ్లక్చువేట్ అవుతుంది. పోనీ 84 రూపాయలు వేసుకున్న 42 లక్షలు. ప్రతి ఒక్క సింగిల్ ఫౌండర్కి కూడా ప్రతీ నెల 42 లక్షలు వస్తుందన్నట్టుగా ఆయన చెప్పారు. ఓకే, కానీ ఎలా వస్తుందండి 42 లక్షలు? ముందు సింగిల్ ఫౌండర్స్ అంటే కింద సేల్స్ అవ్వాలి. కంపెనీ బోనస్ ఇచ్చిన మహా అయితే ఒక $300 $500 బోనస్ వేసింది అనుకుందాం, ఉజ్జాయింపుకి వేస్తుందని కాదు, ఉజ్జాయింపుకి. ఓకేనా? ఒక $500 మనకి కంపెనీ వేసినా సరే 45,000 అవుతుంది. ఆ 45,000లో మళ్ళీ మనకు ప్యాకేజీ కడితే దాంట్లో ఒక $150 నుంచి $200 పోతుంది, $300 నుంచి $250 లెక్క ఉజ్జాయింపు ఇదన్నీ. ఓకేనా? ఇలా అని కాదు. కానీ కంపెనీ దగ్గర మహా అయితే ఇంతవరకు మాత్రం కంపెనీ బోనస్ వేయగలరు నాకు తెలుసు. అంతేగాని $50,000 కంపెనీ ప్రతి ఒక్కరికి వేస్తే ప్యాకేజీ కట్టింది ఆయన కొన్ని చెప్పారు, అది కొంచెం వరకు నమ్మచ్చు. కేవలం 4 లక్షల మంది మాత్రమే ప్యాకేజీలు కట్టారు అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాంటిది ఏం కాదండి, మినిమం 7 నుంచి 8 లక్షల దాకా ప్యాకేజీలు కట్టారు. ఎందుకంటే మనకు 14 లక్షల మంది ఫౌండర్స్ ఉన్నా 14 లక్షల మంది ఫౌండర్స్ సపరేట్ సపరేట్ కాదు. ఎందుకంటే నాకు 4 ఐడీస్ ఉండొచ్చు, 10 ఐడీస్ ఉండొచ్చు, 20 ఐడీస్ ఉండొచ్చు. కాబట్టి నేను ప్రతి ఐడీని ప్యాకేజీ కొంతమంది కట్టారు, కొంతమంది కట్టలేదు. ఓకేనండి. కాబట్టి కొంతమంది 50 ఐడీలు కూడా ప్యాకేజీ కట్టిన వ్యక్తులు ఉన్నారు. ఏంటంటే మా 50 ఐడీల మీద వాళ్ళకి డబ్బులు రావాలి అని ఒక ఆశతో వాళ్ళైతే కట్టడం జరిగింది. అంటే మనం ఎప్పుడు కూడా ఎక్కువ ఐడీలు కట్టనని చెప్పాలి. అసలు మనం ప్యాకేజీలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కట్టమని చెప్పామనుకోండి మన ఛానల్ నుంచి. తర్వాత విషయం, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళకున్న ఆశ బట్టి వాళ్ళైతే ఎక్కువ ఐడీలు కట్టుకున్నారు. కొంతమంది అయితే ఇబ్బందులు ప్రజెంట్ ఉన్నారు. ఓకేనా? కాబట్టి ఆయన చెప్పినట్టు మరి 4 లక్షల మంది 3 లక్షల మంది ఓ కనెక్ట్లో ప్యాకేజీలు కట్టుకున్నారని కాదు, ఏదో ఫేస్బుక్లో పోస్ట్ వచ్చింది దాన్ని చూసి ఆయన చెప్పారు అంతవరకు నాకు తెలిసి. ఎందుకంటే నేను యూట్యూబర్ని, పైగా అన్ని దేశాల వాళ్ళు నా వీడియోలు తెలుగు ఎవరైతే వచ్చో ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తారు. అలాగే నేను కమ్యూనిటీ పోల్ కూడా ఆల్రెడీ చాలాసార్లు పెట్టడం జరిగింది. మన ఓ కనెక్ట్ ఎంతమంది బై చేశారు, ఎంతమంది బై చేయలేదు అనేది కూడా నేను ఆల్రెడీ పెట్టాను. దాదాపు 90% మంది ఓ కనెక్ట్ బై చేశారు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు. అంటే నేను చెప్పానని కాదండి, వాళ్ళు చేశారు కాబట్టి నా ఛానల్లో చెప్పారు. ఓకేనా? వాళ్ళు ప్యాకేజీలు బై చేశారు కాబట్టి మన ఛానల్లో చెప్పారు. కాబట్టి తక్కువలో తక్కువ ఒక 7 లక్షలు నుంచి ఒక 8 లక్షల మంది ప్యాకేజీలు బై చేశారు అనుకుందాము. ఆయన 4 లక్షలు అన్నారు, మనం ఒక 7 నుంచి 8 లక్షలు అనుకుందాం. 7-8 లక్షల మంది ప్యాకేజీలు బై చేస్తే 7-8 లక్షల మందికి ఒక్కొక్కరికి 50,000 డాలర్లు వేయాలంటే మామూలు విషయం కాదు కండి. అది మామూలు విషయం కాదు. కొన్ని కోట్ల డాలర్స్ అనేవి టర్న్ ఓవర్ జరగాలి అప్పుడు. కాబట్టి అదంతా రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే మనం ఓ కనెక్ట్ ప్యాకేజీ బై చేసింది 13,000 రూపాయలు. అలాగే మనం ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నది ఒక 9,000, మొత్తం మీద ఒక 22,000 నుంచి 23,000. అంటే మనం కంపెనీకి కేవలం 22 నుంచి 23,000 మన కష్టార్జితం మనం పెట్టాం. కంపెనీ దాని తగ్గ సక్సెస్ చేస్తానని కంపెనీ చెప్పింది. ఓకే. కానీ కంపెనీ అప్పట్లో మనం 30,000 డాలర్లు అనేది కూడా ఫేక్ న్యూస్. నేను జీవీరావు సార్ని కూడా అప్పట్లో అడగడం జరిగింది, ఆయన కూడా అవాక్కయ్యారు. ఇప్పుడు 50,000 డాలర్లు అనేది ఇంకా అంతకు మించి మాట.
కాబట్టి ఎక్కడ కూడా వేల వేల డాలర్స్ రావు. మరి నువ్వెందుకు చెప్తున్నావు వేల వేల డాలర్స్ రావు, నీకు ఎలా తెలుసు అన్నట్టయితే, రీసెంట్గా మనకి క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, మార్టీ డిగామో సార్ కానివ్వండి, ప్రతిరోజు లైవ్లో కొన్ని కంట్రీస్కి సంబంధించి వారి యొక్క శాలరీని బీట్ చేసే విధంగా మన కమిషన్ అంటే ఆన్ పేస్లో కమిషన్ ఎలా వస్తుందని కొన్ని లెక్కలు అనేది కమిషన్ స్ట్రక్చర్లో 25% లెక్క చూపిస్తున్నారు. ఈరోజు కూడా ఒకటి చూపించారు, నేను రాత్రి కూడా ఒకటి చేశారు. దాన్ని బట్టి ఒక కంట్రీకి సంబంధించి ఆయన చెప్పారన్నమాట. ఏం చెప్పారు, మినిమం మీకు 62 సేల్స్ జరిగితే, అంటే ప్రతి నెల మీ కింద లెవెల్స్ అంటే లెవెల్స్ లేవు కాబట్టి మనకు డైరెక్ట్, ఓకేనా, మీ కింద డైరెక్ట్లో 62 సేల్స్ మీకు జరిగితే మీకు ప్రతి నెల అంటే ఆ దేశానికి తగ్గ, ఓకేనా, ఆ దేశానికి తగ్గ వాల్యూ బట్టి తక్కువలో తక్కువ 1555 అంటే $1500 మాత్రమే అని చెప్పారు. ఓకేనండి, ఇక్కడ అంతేగాని నేను లక్షల లక్షలు చెప్పలే. $1500 అంటే మనం ఉజ్జాయింపు లెక్కేసుకున్న $1000 అంటే ఒక 84,000, ఇంకో $500 అంటే 40,000, అంటే మొత్తం మీద ఆయన చెప్పిన ప్రకారం 1,20,000 చెప్పారు. కానీ ఏ దేశానికి, మన దేశానికి అని కాదు, ఒక దేశానికి అది కూడా సేల్స్ జరిగితే, ఓకేనా, ఆయన ఖచ్చితంగా సేల్స్ జరిగితేనే వస్తాయని చెప్పారు ఎక్కడైనా సరే. దాంట్లో మనకి రష్యా గురించి చేశారు. రష్యాలో మనకి ఎంత వస్తుందన్నట్టుగా వేశారంటే వాళ్ళకి సేల్స్ బట్టి 31 సేల్స్ జరిగితేనే $784 వస్తాయన్నట్టుగా వేశారు. ఎక్కడా కూడా వేల వేల డాలర్స్ వేయలేదండి. అక్కడ ఏం చేశారంటే $1550 62 సేల్స్ అయితే, అలాగే 746 సేల్స్ సంవత్సరంలో జరిగితే $18,000 అని చెప్పారు. ఓకేనా, సంవత్సరం మొత్తం మీద 746 సేల్స్ మన కింద జరిగితేనే మనకి $18,000 వస్తాయి అన్నట్టు. అంటే 25% కమిషన్ లెక్క. కమిషన్ స్ట్రక్చర్ అనేది ఏ దేశానికైనా ఒకటేనండి. అంటే ఇండియాలో $25 ఇచ్చి వేరే దేశంలో $30 ఇస్తారని కాదు, ఎక్కడైనా $25 ఇస్తారు. కానీ ఇండియాలో డాలర్ ప్రైస్ ఎంత అండి, 83 నుంచి 84 రూపాయలు. కానీ యుఎస్లో డాలర్ ప్రైస్ ఎంత అండి, ఒక రూపాయి లెక్కే కదా, వారికి డాలర్ అంటే ఒక రూపాయి. కానీ అక్కడ శాలరీలు ఎంత అంటే నేను మొత్తం ఇంటర్నెట్ మొత్తం చెక్ చేసిన ప్రకారం యుఎస్లో నార్మల్గా కూలి పని అంటే నార్మల్ వ్యక్తులకి మినిమం శాలరీ 4,000 నుంచి $5,000. కాబట్టి వాళ్ళకి అక్కడ $1,000 $2,000 వస్తే ఒక యావరేజ్ ఇన్కమ్ లెక్కేసుకోవచ్చు అన్నమాట. కానీ మన ఇండియాలో సేమ్ అదే $1,000 $2,000 వస్తే అది మనకి నార్మల్ ఇన్కమ్ అయితే కాదు, ఎక్స్ట్రాడినరీ ఇన్కమ్ ఇంకా మనం ఇంకా లెక్కేసుకోవచ్చు. అంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన $50,000 అని చెప్పడం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు, ఆయన మనసులో అనుకుంటున్నారు. కానీ ఎవరైనా ఫోన్ చేసి అడిగినప్పుడు మనం ఏదో ఒకటి చెప్పాలని ఒక ఉద్దేశంలో ఆయన చెప్పుంటారు తప్ప దానికంటే ఎటువంటి ప్రూఫ్స్ లేవు. ఫలానా ఎంతే వస్తుంది అన్నట్టు నా దగ్గర గ్యారంటీ ఉంది, నేను ఇలా చూపించాను అనేది ఎక్కడా లేదు. ఓకేనండి. కాబట్టి 7 లక్షల మంది ఫౌండర్స్ ప్యాకేజీలు బై చేసిన 7 లక్షల మందికి ట్రాఫిక్ కంపెనీ ఇవ్వాలన్నా ఒకేసారి లక్షల కోట్లు తెచ్చి కంపెనీ పెట్టే పరిస్థితిలో లేదు. ఓకేనా. అలా పెట్టే లెక్కైతే మనకి శాలరీలు ఆగడం కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులు రావడం కానివ్వండి, ఇవన్నీ వచ్చే కాదు కదా. ఇది మాత్రం గమనించండి. రెండో పాయింట్ ఏంటంటే అసలు ఎప్పుడూ చెప్పని వాళ్ళు మన మార్టీ డిగామో సార్ కానివ్వండి, క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, ఈ మధ్యలో మనకి ఈ యొక్క కమిషన్ స్ట్రక్చర్ గురించి దాదాపు ఇది 19వ దేశం అన్నట్టుగా వాళ్ళైతే చూపించారు. అంటే 19 రోజులు బట్టి కమిషన్ల గురించి వీడియోలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే మరి యాస్ సార్ నుంచి అఫీషియల్గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతే లెక్క ప్రకారం కమిషన్ల గురించి కానీ ఏమైనా చెప్తారు. మరి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. కానీ ఒకటి మాత్రం పదే పదే చెప్తున్నారు. ఈ రోజు లైవ్లో కూడా వాళ్ళు ఏం చెప్పారంటే బ్యాక్గ్రౌండ్లో యాస్ సార్ మంచిగా వర్క్ చేస్తున్నారు, మనకు గుడ్ న్యూస్తోనే వస్తారు అన్నట్టుగా ఈరోజు వీడియోలో లైవ్లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకేనండి. అలాగే మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే అదే వ్యక్తి అదే వాయిస్లో ఒక్కొక్క ఐడి 1,50,00,000 కూడా అమ్మారు అన్నట్టుగా చెప్పాడు. ఒక ఐడి కోటి రూపాయలు పెట్టి కొనే అంత స్టేజ్లో ఎవరు ఉంటారండి? ఒకవేళ నిజంగా అంత కొనే వ్యక్తి అయితే మంచి షేర్స్ మంచి బిల్డింగ్ కొనుక్కొని అద్దెలకి ఇచ్చుకున్న బోల్డు డబ్బులు వస్తాయండి. ఇవన్నీ రియాలిటీ పరంగా నాకైతే అంత కరెక్ట్ అనిపించలే ఆయన చెప్పింది, కానీ అసలు రియాలిటీలో అంత జరిగిందని. కానీ నాకు తెలిసినంత వరకు అప్పట్లో, అంటే ఇప్పట్లో కాదు, 2024 సంవత్సరం స్టార్టింగ్లో కొంచెం హైప్ ఎక్కువ ఉంది కాబట్టి ఆన్పాసివ్ కొంతమంది ఎక్కువ ఐడీలు ఉన్న వాళ్ళు వేరే వాళ్ళని మోసం చేసి ఐడీలని 1,00,000 1,50,000 కూడా అమ్మారు ఎప్పట్లో ఒక సంవత్సరం క్రితం. ఇప్పుడున్న పొజిషన్లో అయితే ఎవరు కూడా కొనే పొజిషన్లో లేరు, అమ్మే పొజిషన్లో కూడా లేరు. అలాగే ఐడీలు అమ్మడం కొనడం కూడా మన ఆన్పేస్ దృష్టిలో, అంటే నిజానికి వాళ్ళ ఐడీలు తీసుకున్నా సరే అత్తమాటికి అది పేర్లు మారినా లేకపోతే దాంట్లో డీటెయిల్స్ మారినా కంపెనీ దృష్టిలో కంపెనీని మోసం చేసినట్లు లెక్క వస్తుంది. అంటే గతంలో చేసిన వాళ్ళ గురించి వదిలేయండి, ఫ్రెష్గా మాత్రం ఎవరు ఐడీలు అమ్మడం కానీ కొనడం కానీ దయచేసి చేయొద్దు. ఓకేనండి. కాబట్టి ఐడి 1.5 కోటికి వెళ్ళింది, ప్రతి ఒక్క ఫౌండర్కి $50,000 మినిమం వస్తుంది. 50,000 కాదండి, $10,000 కూడా 99% స్టార్టింగ్లో రాదు, ఫ్యూచర్లో వస్తుందండి. మనం ఎవరండి చెప్పడానికి ఎంత వస్తుంది అంత వస్తుందని కంపెనీ చెప్పకుండా మనం సొంతంగా చెప్పకూడదు కదా. యాస్ సార్ చెప్పాలి, లేదంటే అఫీషియల్గా మనకి ఇన్ఫర్మేషన్ రావాలి, లేదంటే మనకి అఫీషియల్గా ట్రాఫిక్ అయినా రావాలి. ట్రాఫిక్ వస్తేనే కదా. ఇప్పుడు నేనే ఉన్నాను, నా కింద మినిమం ఒక 50 మంది యూజర్లు ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్కి 50 మంది యూజర్లు ప్యాకేజీలు తీసుకున్నా సరే నాకు $25 లెక్క ఎంత వస్తుంది అనేది కూడా మీకు క్లారిటీగా ఇప్పుడు చెప్తాను చూడండి. మన ఇండియన్ కరెన్సీ ప్రకారం నేను చెప్తున్నానండి. మీకు డైరెక్ట్గా 50 మంది యూజర్లు ఉండి 50 మంది కూడా మీకు ప్యాకేజీలు బై చేస్తే, ఓకేనా, మీకు 50 మంది డైరెక్ట్ యూజర్లు ఉండి 50 మంది కూడా ప్యాకేజీలు బై చేస్తే మీకు దాదాపు $1,250 వస్తాయి. $1,250 మనకున్న ఇండియన్ ప్రైస్ డాలర్ ప్రైస్ లెక్కేసుకున్న 83 రూపాయలు, అంటే 1,04,000 దాకా వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఎవరికి 50 మంది డైరెక్ట్ యూజర్స్ ఉండి అది కూడా 50 సేల్స్ అయితే. మరి అంతా బాగానే ఉందండి. ఇది 50 మంది టీములు కానీ ఆ టీం ఉన్న వాళ్ళకి వస్తే మరి టీం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం చాలాసార్లు చెప్పుకున్నాం, చాలా వీడియోలో చెప్పుకున్నాం. అసలు కంపెనీ స్లోగన్ ఏంటి? You are in it to win it. మీరు రండి, మేము గెలిపిస్తాం. మనం వచ్చాం, మరి కంపెనీ ఎలా గెలిపిస్తుంది? ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా కానివ్వండి, కంపెనీ చేసే మార్కెటింగ్ ద్వారా కానివ్వండి, మనకి ఆర్గానిక్ ట్రాఫిక్, మనం ఆల్రెడీ ట్రాఫిక్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఆర్గానిక్ ట్రాఫిక్ అంటే మనకి బోర్డింగ్లు, అంటే మన ఆన్పాసివ్ బ్యాడ్జింగ్లు కానివ్వండి, బోర్డింగ్లు కానివ్వండి, క్యాంపెయినింగ్లు కానివ్వండి, వీటి ద్వారా రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు మన కంపెనీ టార్గెట్ చేస్తుంది. టార్గెట్ అంటే బలవంత పెట్టడం కాదు, మా దగ్గర ఇటువంటి ప్రోడక్ట్ ఉందండి, ఈ ప్రోడక్ట్ తీసుకుంటే మీకు ఇటువంటి బెనిఫిట్స్ వస్తాయి, ఈ ప్రోడక్ట్ వల్ల ఎలా జరుగుతుందండి, ఈ ప్రోడక్ట్ వల్ల ఎలా జరుగుతుంది, బయట ప్రోడక్ట్తో పోలిస్తే మా ప్రోడక్ట్ అనేది 90% మీకు చీప్గా దొరుకుతుందంటే, అలాగే ఫీచర్స్ ఎక్కువ ఉంటాయని ఇన్ని రకాలుగా కంపెనీ వాళ్ళని మోటివేట్ చేసి ఆ ప్యాకేజీ బై చేయించాలి. కాబట్టి అప్పుడు మనకి ఒక 10 మంది కంపెనీ ట్రాఫిక్ ఇచ్చిన 10 మందిలో ఎంతమంది అయితే మన కింద ప్యాకేజీలు బై చేస్తారో వాళ్ళు బట్టే మనకి కమిషన్ అనేది వస్తుంది. రియాలిటీ పరంగా నిజమైన కంపెనీ అయితే ఇలా ఉంటుందండి. ఎందుకంటే మన కంపెనీ MLM company కాదు, అలాగే మనకి ఎటువంటి లెవెల్స్ కూడా ప్రజెంట్ లేవు. కాబట్టి ఏదైనా సరే డైరెక్ట్గా మన యాసర్ నుంచి వచ్చినప్పుడే డబ్బుల గురించి అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? కాబట్టి మనం ఒక నిశ్శబ్దమైన అడవిలో ఉన్నప్పుడు మనకి ఏ మూల నుంచి సౌండ్ వచ్చినా సరే మనకి ఏదో సౌండ్ వచ్చిందన్న ఆ భయానికి కానీ ఇంట్రెస్ట్కి కానీ మనం లోన్ అవ్వడం జరుగుతుంది. అలాగే ప్రజెంట్ ఆన్ పేస్లో ఎటువంటి అప్డేట్స్ లేని టైం చూసుకొని చాలామంది చేసే ఈ యొక్క వాయిస్ల వల్ల ఏది నమ్మాలో ఏది నమ్మకూడదు అన్న కన్ఫ్యూజన్లో చాలామంది జనాలు ఉన్నారు. నన్ను ఫాలో అయ్యే వాళ్ళు నా వీడియో చూస్తే 99% మీకు యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తున్నానని నేను ఖచ్చితంగా భావిస్తున్నానండి. అలాగే మీకు మంచి ఇన్ఫర్మేషన్ నా ఛానల్ నుంచి నిజంగా నేను ఇస్తున్నట్టయితే ఎస్ అని పెట్టండి చాలు. ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా అర్థం కావాలి కదా, ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను కాకుండా మీకు నా వల్ల బెనిఫిట్ ఉంటుంది, అలాగే నాకు మీ వల్ల బెనిఫిట్ అనేది ఉంటేనే కదా మరి మన వీడియోస్ అనేది కంటిన్యూ చేసేది. కాబట్టి ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి. కాబట్టి కంపెనీ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా వేల వేల డాలర్లు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మనకైతే వస్తుంది అమౌంట్, కానీ యాస్ సార్ చెప్పిన తర్వాత వస్తుంది. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.